అధ్యక్షుడు టీజీవీపీ పిట్టల సురేష్ గారిని మన తెలంగాణ రాష్ట్ర తొలి ఉప ముఖ్యమంత్రి గారి చేతుల సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాం. అందరి చప్పట్లతో పిట్టల సురేష్ గారిని స్వాగతం పలకాలి. అన్న రాజమౌళి సార్, సీనన్న, ఉద్యమకారులకు రావాలి దగ్గరికి. రాజమౌళి సార్ రండి. అందరు చప్పట్లు గట్టిగా. పోలీసులు విద్యార్థులు ఉద్యమంలోకి వస్తున్నారంటే అది పిట్టల సురేష్ వల్లనే అని పిట్టల సురేష్ ని టార్గెట్ చేయడం, దాన్ని ఎన్నో రకాలుగా పోలీసుల నుండి ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ జిల్లా కోసం జైలుకి వచ్చి కూడా జిల్లా రావాలని చెప్పేసి పోరాడిన వ్యక్తి పిట్టల సురేష్. Thank you Suresh. అదేవిధంగా మా అంబేద్కర్, మా జనగామ అంబేద్కర్ తిప్పార విజయ్ గారిని రాజన్న గారి చేతుల మీదుగా సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. గట్టిగా చప్పట్లు. అందరు చప్పట్లు, గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఇప్పుడు జనగామ జిల్లా మొదటి రోజు ర్యాలీ చేసిన రోజు కొంతమంది విద్యార్థి నాయకులే ధైర్యం చేసి ముందుకు వచ్చారు. అందులో మా రాకేష్ గౌడ్ కూడా ముందుండి జిల్లా ఉద్యమంలో మొదటి రోజు నుండి ఉన్న వ్యక్తి రాకేష్ గౌడ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మీరు చప్పట్లు ఆపొద్దు, మీరు చప్పట్లు ఆపొద్దు. మళ్ళీ తాటికొండ రాజన్న యువసేన అధ్యక్షుడిగా కూడా ఎన్నో సంవత్సరాలు సేవలు అందించిన వ్యక్తి రాకేష్ గౌడ్. అదేవిధంగా జనగామ జిల్లా కోసం మొదటి పాట పాడి మొదటి పాట రాసిన వ్యక్తి, జనగామ గద్దర్‌గా పిలుచుకునే మా కృష్ణన్నను రాజన్న గారు సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. ఇంతకుముందు మీరు వచ్చినప్పుడు జనగామ పాటలు విన్నారు కదా, అది మన కవులు మన జనసం నుండి రాసిన వాళ్ళే.
ఉద్యమం స్టార్ట్ అయినప్పుడు అధ్యక్షుడు జోగు అంజయ్య సార్ని వేదిక మీద.
ఆహ్వానిస్తున్నాం. సన్మానం స్వీకరించవలసిందిగా జోగు అంజయ్య సార్ త్వరగా.
జనగామ జిల్లా ఉద్యమం విద్యార్థులతో ప్రారంభమై ఒక నాయకత్వంలో కొంత ఇబ్బంది పడుతున్న క్రమంలో ఆ విద్యార్థి నాయకులందరికీ ధైర్యంగా ఉన్న వ్యక్తి మేడ సీనన్న. ఇంతసేపు మాకు జైల్లో అయిన ధైర్యమే మేడసీనన్న, ఉద్యమంలో అయిన ధైర్యమే మేడసీనన్న. ఇప్పుడు జోగంజయ్య గారి తర్వాత మేడసీనన్న గారికి రాజన్న గారి చేతుల మీద సన్మానం చేయాల్సిందిగా కోరుతూ ఒకసారి జోగంజయ్య గారి గట్టిగా చప్పట్లతో ధన్యవాదాలు తెలుపుతాం. Thank you Anjaiah గారు. మేడసీనన్న గారిని రాజన్న గారి చేతుల మీదుగా చిరు సత్కరించాల్సిందిగా కోరుతున్నా. విద్యార్థి నాయకులకు ఒక ధైర్యంగా నిలబడ్డ వ్యక్తి మేడసీనన్న. ఒకసారి గట్టిగా విద్యార్థులందరూ చప్పట్లు కొట్టాలి. మేము జైల్లో ఉన్నప్పుడు పోలీసులు మా మీద కొద్దిగా కఠినంగా ఉంటే వారిని కూడా బెదిరించి మా ఉద్యమకారులకు జైల్లో ఇబ్బందులు రాకుండా చూసుకున్న వ్యక్తి మేడసేనన్న. Thank you, thank you మేడసేనన్న, మీ సహకారం ఎప్పటికీ ఇలా ఉండాలి. అదేవిధంగా జనగామ జిల్లాలో జిల్లా ఉద్యమానికి ఊపు తెచ్చే పాట రండి కదలి రండి అంటూ ఒక గొప్ప పాటను రాసి జనగామ రచయితల సంఘం తరఫున మాకు ఎంతో సహకారం అందించిన పెట్రోజు సోమశివాచారి గారిని రాజన్న గారి చేతుల మీదుగా సన్మానించాల్సిందిగా కోరుతున్నా. చప్పట్లు, గట్టిగా చప్పట్లు. అదేవిధంగా జనసం కవులు భాస్కర్ సార్ గారిని సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడే కార్యక్రమానికి విచ్చేసిన పరశురామన్న గారిని, తిరుపతిలో పరశురామన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. గడ్డగల్ల సంజీవ్ గారు జనగామ అంటే పాటలు రాయకముందుకే జనగామ మీద పాట పాడిన వ్యక్తి గడ్డగల్ల సంజీవ. అదేవిధంగా ఎంఆర్పిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాగాల ఉపేంద్ర గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఎంఆర్పిఎస్ నాయకులు మాజీ వైస్ ఎంపీపీ శేఖరన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. పాటలు రాయకముందుకే జనగామ మీద నోటితో పాట, జనగామ అంటే ఏంటన్నది పాడిన వ్యక్తి గడ్డగల్ల సంజీవన్న గారిని సన్మానించాల్సిందిగా రాజన్న గారిని కోరుతున్నాం. చప్పట్లు అందరూ. మనకు సమయం లేక పాటలు వింటలేరు, కానీ ఆ పాటలు వింటే మరో తెలంగాణ ఉద్యమం గుర్తొస్తుంది. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి అన్నకు.
దయచేసి ఇక్కడ కూర్చున్న ఉద్యమకారులందరికీ సన్మానం ఉన్నది, ఎటు ఎవరు వెళ్ళొద్దు, ప్లీజ్ స్టే ట్యూన్.
అదేవిధంగా
ఈ సందర్భంగా జనగామ జిల్లా సాధన జరగకపోతే మా ప్రాంత అస్తిత్వానికి అవమానం అనే ఉద్దేశంతో చిన్న వయసులో మమ్మల్ని అందరినీ మా గుండెని తట్టి, ప్రతి ఇంటిని తట్టి, మమ్మల్ని అందరినీ కూడా ఒక వేదిక మీద తెచ్చి వయసులో చిన్నవాడైనా మమ్మల్ని అందరినీ కూడా కలుపుకొని పోయి ఆవేశంగా తొందరపడి అప్పుడు ఇప్పుడు ఒక మాట అన్నా కానీ అడ్జస్ట్ అవుతూ ముందుకు సాగించిన మా తమ్ముడు మంగళపల్లి రాజు గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ భవిష్యత్తులో కూడా జనగామకు ఒక వికాసపరంగా ముందుకు సాగాలని, మీ వెంట మేము ఉంటామని, మాకు ఉంటే చిన్నోడు అయినా మేము ఉంటామని, ముందుకు నడుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ చిన్న చిరు సన్మానం.
ఈ సభ ద్వారా ఒక తీర్మానం డిక్లరేషన్ ఇస్తున్నాం. వెంటనే ఉద్యమకారుల మీద పెట్టినటువంటి కేసులను ఎత్తివేయాలని జనగామ రచయితల సంఘం తరఫున, కవులు కళాకారుల ఐక్య వేదిక తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. వెంటనే ఉద్యమకారుల మీద పెట్టినటువంటి కేసులను ఎత్తివేయాలి. ఉద్యమకారుల మీద పెట్టినటువంటి కేసులను ఎత్తివేయాలి. ఉద్యమకారుల మీద పెట్టినటువంటి కేసులను ఎత్తివేయాలి. ఎన్ని సంవత్సరాలైనా వాళ్ళు ఇంకా కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. ఇది అన్యాయం, దారుణం. వెంటనే వారి మీద కేసులు ఎత్తివేయాలని రచయితల సంఘం తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
Thank you, thank you అన్న. నెక్స్ట్ మన ముఖ్య అతిథులు మాట్లాడే ముందే మిగతా ఉద్యమకారులకు కూడా సన్మానం ఉంటుంది. ఇప్పుడు విద్యార్థుల డిమాండ్ మేరకు అన్న ఒకసారి వేదిక మీద ఆశీనులు కావాలి అందరూ కూడా.
ఉందా? ఉందా?
సన్నీ డ్యాన్స్ అకాడమీ నుండి ఒక డ్యాన్స్ చేయాల్సిందిగా విద్యార్థులు మరీ కోరుతున్నారు. కొంచెం బ్యాక్ చేయనా? ఇక్కడ చేస్తారా? కొంచెం బ్యాక్ పైకి రమ్మా. పాట ఇచ్చిందా? సురేష్ వారిద్దరు కూడా చెరొక శాలువాతోని సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. మాకు పిలవగానే ఈ కార్యక్రమానికి విద్యార్థులు పంపిన సన్నీ డ్యాన్స్ అకాడమీ సన్నీకి ప్రత్యేక ధన్యవాదాలు. ఒకసారి చప్పట్లు సన్నీకి మరియు విద్యార్థులకు. తను హరివర్య తను చిన్న వయసులోనే యూట్యూబ్లో కూడా చాలా ఫేమస్, మంచి సాంగ్స్ కూడా చేస్తూ తన టాలెంట్ని రాష్ట్ర వ్యాప్తంగా, జనగామ నుండి రాష్ట్ర వ్యాప్తంగా వెళ్తున్నాడు. తను ఎస్పీఆర్ స్కూల్లో చదువుతూ తను అంటే ఇక్కడ నెల్లుట్ల వాస్తవ్యుడే కూడా. తను ఇంకా కూడా మంచి స్థానానికి వెళ్ళాలని కోరుకుంటూ thank you very much. Bhanu కూడా సన్నీ శిష్యులు వీళ్ళిద్దరు కూడా. సన్నీ ఎంత అంటే తను పుష్పలో అల్లు అర్జున్కు సమానంగా చేసే వ్యక్తి సన్నీ. తన శిష్యులను కూడా అల్లు అర్జున్ లాగా తయారు చేయాలని చేస్తున్న కృషిలో వాళ్ళ టాలెంట్ చూసాం. ఒకసారి గట్టిగా వాళ్ళకి చప్పట్లతో అభినందనలు చెప్తాం. ఓకే, ఇప్పుడు మరికొంతమంది ఉద్యమకారులకు సన్మానం చేసే ముందు జనగామ జిల్లా ఉద్యమం, ఏ ఉద్యమం సామాజిక ఉద్యమం అనగానే గుర్తొచ్చే వ్యక్తి డాక్టర్ రాజమౌళి సార్. జనగామలో ఏ పేదవానికి వైద్యం కావాలన్నా గుర్తొచ్చే వ్యక్తి రాజమౌళి సార్. ఉద్యమకారులు ఏ కార్యక్రమం చేయాలన్నా ఫస్ట్ మాకు ఎవరు సహకరిస్తారు, పెద్దవారు ఎవరైనా రాజమౌళి సార్. జనగామ జిల్లా ఉద్యమం నుండి మెడికల్ కాలేజ్ ఉద్యమం, సిటీ స్కాన్ జనగామలో ఏ జరిగినా కానీ మాకు ఎప్పటికీ తోడుంటూ మాకు ఎంతగానో సహకరించిన రాజమౌళి సార్ గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఒక నిమిషం మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
జనగామ జిల్లా 10వ ఆవిర్భావ దినోత్సవ సంబరాలు మరియు సాగుబాటు కవిత్వ సంకలనం పుస్తకావిష్కరణ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి తమ్ముడు, జనగామ జిల్లా ఉద్యమ మొదలైందంటే రాజు ఆధ్వర్యంలోనే మొదలైంది. ఆ ఉద్యమకారుడు రాజు. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, తెలంగాణ మొదటి మాజీ ముఖ్యమంత్రి మిత్రులు డాక్టర్ రాజయ్య గారు, అలాగే మరొక అతిథి యువ కవి, కవి కాకుండా ఈ యొక్క సమాజానికి, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల సమాజానికి దశ దిశ నిర్దేశించుతున్నటువంటి తమ్ముడు పసునూరు రవీందర్ గారు, అలాగే వేదిక పైన చాలామంది ఉన్నారు. అందరికీ పేరు పేరున జనగామ జిల్లా ఆవిర్భావ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, 33 జిల్లాల్లో 32 జిల్లాలు ప్రభుత్వం ఇచ్చింది. కానీ కొట్లాడి తెచ్చుకున్నటువంటి జిల్లా ఇది ప్రభుత్వం ఇవ్వలేదు. ప్రజా ఉద్యమం ద్వారా ప్రజల ఆకాంక్ష తెలియజేసి రాజకీయ ప్రక్రియ చేసి సాధించుకున్నటువంటి జిల్లా ఏదైనా ఉందంటే జనగామ జిల్లా అని మనం చెప్పుకోవాలి. ఈ జనగామ జిల్లా ఉద్యమంలో రాజకీయ నాయకుల కంటే ముఖ్యంగా కవులు, కళాకారులు, మేధావులు, విద్యార్థులు, యువకులు వీరి యొక్క పాత్ర అనేది కూడా జనగామ జిల్లా ఉద్యమంలో ఉంది. ఇంకొకటి చెప్పాలి, ఎందుకంటే ఇది చరిత్ర. జనగామ జిల్లా తెలంగాణ సాధించుకున్నాం, తెలంగాణకు చరిత్ర ఉంటుంది, సాయుధ పోరాటానికి చరిత్ర ఉంటుంది, అలాగే జనగామ జిల్లా కూడా ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్రలో రాజకీయ ప్రక్రియ ఎప్పుడైతే ఉద్యమం ద్వారా ఏది కావాలన్నా రాజకీయ ప్రక్రియ ద్వారానే మనకు సాధించుకుంటాం. రాజకీయ ప్రక్రియ స్టార్ట్ కాగానే మనకు అన్ని విధాలా సహకరించి 5 మండలాలు, ఎందుకంటే దానికి నేనే ప్రత్యేక సాక్షిని. దయాకర్రావు గారి ఇంట్లో లెటర్ ప్యాడ్ ఇచ్చిండు, సంతకం పెట్టి లెటర్ ప్యాడ్ ఇచ్చిండు రాజన్న. దాని కింద 5 మండలాలు ఆయనకు తెలియకుండా, ఎందుకంటే మీ ఏదైనా జనగామ ఉద్యమానికి నేను పూర్తి మద్దతు ఇస్తూ మీరు ఏదన్నా రాసుకున్నట్టే ఆయన నియోజకవర్గంలోని 5 మండలాలను నేను జనగామ జిల్లా గురించి అనేది జనగామ జిల్లా ఏర్పాటులో నా 5 మండలాలను నేను ఇస్తాను మొట్టమొదటిసారిగా చెప్పినటువంటి వ్యక్తి డాక్టర్ రాజయ్య గారు. ఇది 10 గంటలకు అయింది. 10 గంటలకు సంతకం పెట్టించిండ్రు. 12 గంటల వరకు అక్కడ 1-2 మండలాలు నిరసనలు స్టార్ట్ అయింది. మా మండలాలను ఎట్లా రాజయ్య అంటే వాటిని లెక్క చేయకుండా కూడా ఆయన చిత్తశుద్ధితో జనగామ జిల్లా కనేతుందో ఏర్పాట్లో ప్రముఖ పాత్ర వహించిందని రాజయ్య గారు. అది చరిత్రలో ఎప్పుడు నిలవాలని, నిలుస్తుంది కూడా అని నేను కోరుకుంటూ, ఇంకా ఒకటి దురదృష్టం, 10 సంవత్సరాలు అయింది జిల్లా. 10 సంవత్సరాల తర్వాత కూడా ఈరోజు ఉద్యమకారులు కేసులు ఎదుర్కొంటున్నారు. మొన్న కూడా ఒక కేసు అయింది, ఇంతకుముందు కూడా చెప్పారు చాలామంది వక్తలు. ఉన్న కేసులన్నీ వాటినన్నింటిలో పూర్తిగా ఎత్తివేయాలని ఈ సందర్భంగా ఈ వేదిక తరపు నుంచి ప్రభుత్వానికి, ముఖ్యంగా కలెక్టర్ గారికి, ప్రభుత్వానికి అనేది విన్నవించుకుంటున్నాము. ఇంకొకటి, జనగామ జిల్లా ఉద్యమంలో చాలా మంది జైలు పోయారు, కొంతమంది ఆరోగ్యాలు, ముఖ్యంగా నాగరాజు ఉన్నాడు. నాగరాజు.
పోలీస్ స్టేషన్కు వెంబడే ఒక నాగరాజు గారు కింద దూకిందంటే కాంక్రీట్ మీద వెంబడే ఆమె లైన్ పోయి నిమ్స్ షిఫ్ట్ చేయడం జరిగింది. అలాంటి వాళ్ళు చాలా మంది ఉద్యమకారులు కూడా ఈరోజు ఆర్థికంగా కొన్ని, అంటే ఫ్యామిలీ పరంగా కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వం అనేటువంటి వారిని గుర్తించాలి, సదుపాయాలు కల్పించాలి, ప్రత్యేక ఆర్థిక సహాయం అందించాలని నేను వేదిక తరపు నుంచి కోరుతున్నాను. ఇంకొకటి మూడవది జనగామ జిల్లా అభివృద్ధి. జనగామ జిల్లా వచ్చింది కానీ జనగామ జిల్లా ఆశించిన స్థాయిలో అభివృద్ధి చెందలేదు. దానికి ఎందుకంటే ఉద్యోగాలు వస్తాయి, యువతకు ఉపాధి కలుగుతుందనే ఉద్దేశంతో మనం జనగామ కానీ కాబట్టి లాయరు, ఒక మెడికల్ కాలేజీ ఇన్ని వచ్చినాయి, కానీ ఇంకా చాలా రావాల్సి ఉంది. వాటి గురించి కూడా మనం ఉద్యమించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన వేదిక. Thank you.